ఇరవై ఏడు నక్షత్రాల్లో ఐదో నక్షత్రమైనటువంటి mrigasira nakshatra. ఈ మృగశిర నక్షత్రాన్ని దేవగణ నక్షత్రం, నక్షత్ర కుజుడు అధిదేవత. ఈ నక్షత్రం ఏడు సంవత్సరాలు ఉంటుంది. దీనికి అధిదేవత చంద్రుడు. గణం గణము దేవగణం. గోచార రాశి ఒకటి రెండు పాదములకు వృషభ రాశి, మూడు పాదములకు మిథున రాశి కలిగి ఉంటుంది. మిత్రగ్రహాలు వృషభ రాశికి రవి, మిథున రాశికి రవి శుక్రులు మిత్రగ్రహాలు. శత్రుగ్రహాలు వృషభ రాశికి రవి, మిథున రాశికి చంద్రుడు. అదృష్ట దశ దక్షిణ దిక్కుగా వెళ్ళిన అదృష్టం కలిసి వస్తుంది. వీరికి మంగళవారం కలిసి వచ్చేవారం, రత్నము పగడం. వీరికి అదృష్ట సంఖ్య తొమ్మిది. వీరు ఎక్కువగా మారేడు వృక్షమును, జమ్మి చెట్టును పూజించాలి. అదృష్టమైనటువంటి తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఏడు, పదహారు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు వీరికి అదృష్ట తేదీలుగా సూచించారు. అంటే ఏ శుభకార్యం చేసుకోవాలనుకున్నా ఈ తేదీల్లో మొదలు పెడితే తప్పకుండా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అదృష్ట వారాలు సోమవారము, మంగళవారము, ఆదివారము, శనివారం. ఈ వారాల్లో వీరు ఏ పని చేసినా కూడా వీరికి ముందంజ వేస్తారు. అదృష్టమైనటువంటి సంవత్సరం రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ముప్పై ఆరు, రెండు వేల నలభై ఐదు, రెండు వేల యాభై నాలుగు, రెండు వేల అరవై మూడు, రెండు వేల డెబ్భై రెండు సంవత్సరాలు. అంటే ఈ సంవత్సరాల్లో మీకు ఒక అదృష్టం కలిసి రావడం జరుగుతుంది. ఒక మెట్టు పైకి ఎక్కడం, ముందుకు సాగడం, ఒక మిరాకిల్ జరుగుతూ ఉంటాయి. తల్లి వలన కుటుంబ పోషణ ఎక్కువగా ఉంటుంది. ముప్పై ఒక్క సంవత్సరాల వయసు వచ్చే వరకు శ్రమ అధికంగా ఉంటుంది వీరికి. సంతాన అభివృద్ధి వచ్చే వరకు వీరికి చాలా చిక్కులు కలిగి ఉంటారు. రాహు దశలో ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. గురు మహాదశలో రాజ సన్మానాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి వివాహం ఎటువంటి నక్షత్రాలతో చేసుకుంటే బాగుంటుందంటే రోహిణీ నక్షత్రం కలిసి వస్తుంది. పుష్యమి, స్వాతి, అనురాధ ఈ నక్షత్రాలు వీళ్ళకి కలిసి వస్తాయి. కన్యల్లో కూడా వివాహం బాగుంటుంది. కన్యారాశితో ఒకటి రెండు పాదాలు చర చరరాశి వృషభ రాశి, మూడు నాలుగు పాదాలు మిథున రాశి. వీరిలో చాలామందికి వాచలత్వం అధికంగా ఉంటుంది. కక్ష సాధించే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కోపం వస్తే ఒక పట్టాన తగ్గదు వీరికి. వీరి అదృష్టమే కాపాడుతుంది వీరిని. వీరి సంతాన వృద్ధిలోకి రావడం కొన్ని చిక్కులు కూడా కలిసి ఉంటాయి. ఈ mrigasira nakshatra జాతకులు చాలా మటుకు అదృష్టవంతులుగా ఉంటారు. వీరికి స్థిరాస్తులు వంశపారంపర్యంగా రావడం జరుగుతూ ఉంటుంది. బాల్యంలో విలాసవంతంగా గడుపుతూ ఉంటారు వీరు. స్నేహితులను అదిరిస్తారు, బెదిరిస్తూ ఉంటారు. అలాగే చెప్పుడు మాటలు విని మంచి వాళ్ళని దూరం చేసుకుంటూ ఉంటారు వీరు. వీరికి ప్రేమంటే చాలా ఇష్టం, ప్రేమలో పడుతూ ఉంటారు. ప్రేమ వివాహాలు వీరికి కలిసి వస్తాయి ఎక్కువగా. ఇతరులు చెప్పే దానికన్నా పూర్తిగా వినరు వీరు. తమరు నచ్చిన దాన్ని, తాము నమ్మిన దాన్ని ధైర్యంగా చెప్పేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ధర్మంగా ఉంటారు, న్యాయంగా ఉంటారు, ముందుకు సాగుతూ ఉంటారు. తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారు వీరు. వృధా ఖర్చులు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయం కూడా ఎంతో చక్కగా పరిశీలించి ముందుకు సాగుతుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవాలి అనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. పెద్దలను మంచిగా గౌరవిస్తారు. ఎప్పుడూ సంతోషం, స్నేహపూర్వకంగా మరియు ఉత్సాహవంతంగా ఉండాలనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది వీరికి. వ్యంగ్యంగా హాస్యప్రియులుగా ఉంటుంటారు. ఒక్కొక్కసారి వాదనలు, విభేదాలు, చర్చలకు దుంకుతూ ఉంటారు. వీరికి అసాధారణమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులపై నియంత్రణ సాధించడం వీరికి కష్టంగా ఉంటుంది. కొన్నిసార్లు ఆర్థిక సమస్యల్లో చిక్కుకునే అవకాశం కూడా ఉంది వీరికి. వీరు గాయకులుగా, సంగీత విద్వాంసులుగా, కవిత్వం వ్రాసేవారిగా, భాషావేత్తలుగా, శృంగార నవలా రచయితలుగా, ఇల్లు, రోడ్లు లేదా బ్రిడ్జిలు నిర్మాణం కాంట్రాక్ట్లు తీసుకునేవారిగా మరియు ఉపకరణాలు తయారీ వారిగా, వస్త్రాలు లేదా దుస్తులు పరిశ్రమలు సంబంధించిన పనులు చేసేవారిగా, ఫ్యాషన్ డిజైన్ చేసేవారిగా, పర్యాటక శాఖలో పనిచేసేవారిగా, భౌతిక శాస్త్రంలో ఉండేవారిగా, ఖగోళ శాస్త్రంలో ఉండేవారిగా, జ్యోతిష్య శాస్త్రంలో ఉండేవారిగా, క్లర్కులుగా, లెక్చరర్లుగా, కరస్పాండెంట్లుగా, సర్జన్స్గా, సైన్యంలో ఉండేవారిగా, పోలీసు శాఖలో ఉండేవారిగా, డ్రైవర్లుగా, సివిల్, ఎలక్ట్రానిక్, మెకానికల్ రంగంలో పనిచేసేవారిగా వీరు ఎక్కువగా ఈ రంగాలలో అభివృద్ధిలోకి వస్తూ ఉంటారు. ఈ ఒకటో పాదంలో జన్మించిన వారికి సామాన్యమైనటువంటి దేహము, అందచందాలు కలిగి ఉంటారు. వ్యాపారంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. రాజకీయాలలో ముందుకు సాగుతూ ఉంటారు. ఉద్యోగాల్లో మంచి రాణింపు ఉంటుంది. శత్రువులను అణగదొక్కేస్తూ ఉంటారు. అక్రమ ధనార్జన కూడా చేస్తూ ఉంటారు. వీరు వివాదాలకు ఇష్టపడరు. రెండో పాదం వారు రెండో పాదం వారు వివాదాలకు ఎప్పుడు ఇష్టపడరు. ప్రతి విషయంలోనూ అనుభవజ్ఞులుగా ఉంటారు. ప్రతి వారిపైన డామినేషన్ ఎక్కువగా ఉంటుంది వీరికి. చెడు సావాసాలకు దూరంగా ఉంటారు ఈ రెండో పాదం వారు. అలాగే మూడో పాదం వారు మూడో పాదం వారు మాటకారితనం ఎక్కువగా ఉంటుంది, మంచి వాక్కు ఉంటుంది, విద్యలో బాగా రాణిస్తారు వీరు. విదేశాలలో చదువుకుంటారు. ఉపకారము మర్చిపోరు. భూములు, ఇండ్లు కొనుగోలు చేస్తారు. దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అలాగే నాలుగవ పాదం వారు ఇతరుల సంపదను చూచి ఓర్వలేకపోతుంటారు. శరీరము మచ్చలు, గాయాలు ఉంటాయి. సంఘద్రోహులుగా, బంధు విరోధులుగా కూడా ఉంటారు వీరు. వీరు వీరు అన్ని రంగాల్లో వీరు అన్ని రంగాల్లో ముందుకి సాగిపోతూ ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు.